Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము hospital వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. పాపకి చూపిస్తాను, నేను కూడా చూపించుకుంటానండి. నేను ఒక ఊరు వెళ్ళాను కదా, డైలీ చెకప్కి వెళ్ళాలన్నమాట సిక్స్ మంత్ వరకు. మధ్యలో చాలా రోజులు అయిపోయింది వెళ్ళలేదు, ఊరు వెళ్ళాను కాబట్టి వెళ్ళలేదండి. చూడండి రెడీ అయిపోయింది చిట్టి. మేమైతే రెడీ అయిపోయామన్నమాట, వెళ్ళాలి.
సో ఫ్రెండ్స్, మొన్ననే చిన్న పాపకు hospital కి తీసుకెళ్ళాం కదా, మళ్ళీ రెండో చెకప్కి అనమాట. ఒకసారి తీసుకొని రమ్మన్నారు, అలా అని చెప్పేసి వెళ్ళాము. నేను కూడా నార్మల్ చెకప్ అండి చేసుకున్నాను అనమాట. మేడం వచ్చింది, ఇంకా లోపలైతే వీడియో తీయడం అవ్వలేదనమాట. పాపని మా హస్బెండ్ పట్టుకున్నారు, నేను వెళ్ళానండి. ఇంకైతే మొత్తానికి చక్కగా మా ఇద్దరి చెకప్ అయితే అయిపోయింది అనమాట. అంతా నార్మలేనండి, ప్రస్తుతానికైతే హ్యాపీ అనమాట. ఇప్పుడు పాప హెల్త్ కూడా నార్మల్ అయ్యిందనమాట. అలా ఒకసారి అయితే మేము hospital కి వెళ్ళైతే చెకప్ చేసుకుని అయితే వచ్చామండి. ఈ హాస్పిటల్ అయితే నేను డెలివరీ అయ్యాను కదా, ఆ హాస్పిటలేనండి. మీరు ఆల్రెడీ చూసి ఉంటారనమాట డెలివరీ వ్లాగ్లో. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. బయట లోపల క్లైమేట్ కానీ ఆ చెట్లు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మొత్తానికి ఎక్కువ చెట్లు మైసూర్లోనే ఉంటాయండి, అందుకేనేమో రైన్ ఎక్కువగా పడుతుంటుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ టైం అనమాట. చాయ్ పెట్టాను, మా హస్బెండ్ చాయ్ అడిగారు, చాయ్ పెట్టాను. నేను మధ్యాహ్నం పడుకున్నానండి. చరిష్మా ఏమో సబ్జా గింజలు కలుపుకుంటున్నాను. అది ఆ అన్నందుకు చూడండి ఒకసారి, ఒక నెలకు సరిపడిన సబ్జా గింజలు నానేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టిందండి. ఏం చేయాలో మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇలాంటి పనిని ఏం చేయాలో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇవి ఎంత చిక్కగా నేనైతే ఒక వన్ మంత్ యూజ్ చేస్తానండి. డైలీ తాగిన వన్ మంత్ యూజ్ చేయొచ్చు ఇవి. అలాంటివి నానేసింది.
ఇంకా సైకిల్ కొన్నాము, తొక్కడం లేదని చెప్పేసి లంచ్కి వచ్చాక వాళ్ళ నాన్న అయితే సైకిల్ తొక్కమన్నారు చరిష్మాకి.
సో ఫ్రెండ్స్ చూడండి, అందరు సైకిల్ కావాలి సైకిల్ కొనండి అంటారు. మేము కొంటి తొక్కడం లేదండి, అల్లరి చేస్తుంది. ఆ కుక్క ఎక్కడ ఉంది చరిష్మా? అసలు అసలు ఈ దరి దాప అసలు కుక్క కనబడుతుంది అబద్ధ.
అల్ల లెఫ్ట్ గ్రౌండ్లో ఉంది.
ఎక్కడ ఉంది?
అది రాదులే, చేయదు. నేను ఉంటే వస్తా కదా, పట్టుకుని వెళ్తున్నా, పట్టుకు వెళ్ళి వెళ్తున్నావు.
ఎక్కడ జిఎం కుక్క ఉంది? సో ఫ్రెండ్స్, వాళ్ళ నాన్న ఎవరో ఒకరు బ్యాగ్ పట్టుకుంటే తొక్కుతాను అంటుందండి. అలా సైకిల్ తొక్కుతుంటే నాకు చూడండి పింపుల్ అయిపోయింది ఫేస్ పైన. చిట్టులు చిట్టులు.
ఇంకా సైకిల్ తొక్కి అలిసిపోయింది. డ్రెస్ కాలు చేతులు కడుక్కొని డ్రెస్ అయి మార్చుకొని అయితే పడుకుండిపోయిందండి, నిద్ర వస్తుందని చెప్పేసి.
సో ఫ్రెండ్స్, చిట్లు వేసిపోయింది అనమాట, ఆడుకుంటుంది. ఫీడింగ్ అయితే ఇచ్చానమాట, చక్కగా ఆడుకుంటుంది. ఆడుకుంటున్నావా?
సో ఫ్రెండ్స్, త్రీ డేస్ అయిందనమాట మిషన్ వేయలేదు. ఇప్పుడైతే మిషన్ ఆన్ చేశానండి, ఇదైతే అవుతుంది. మావి బట్టలు, ఇంకా పాప ఒక టిప్ ఉన్నాయి.
ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇలానే వీడియోస్ అయితే తీసి పెడుతూ ఉంటానన్నమాట. మీ అందరి సపోర్ట్కి అయితే thank you, thank you so much అండి. అందరూ మంచి మంచిగా పాజిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు, వాళ్ళందరికీ thank you so much అండి. యాక్చువల్గా అసలు తమ్నేల్ ఏంటి అట్లా పెట్టాను అని అనుకుంటున్నారా? ఎవరు అన్నారండి పని మనిషి వస్తుంది నీకేం పని ఉంటుంది అని. పని మనిషి వచ్చినా కూడా తను జస్ట్ గిన్నెలు అంటులు, అదే మీరు అంట్లు అంటారు గిన్నెలు అంటారు, అవి తోమి ఇల్లు తుడిచి ఒత్తి వెళ్తుందండి. ఇల్లుని మాఫ్ పెట్టి వెళ్తుంది. ఇంకా మిగతా పనులన్నీ మీకు తెలిసిందే కదా ఎన్ని ఉంటాయి అన్నది. అయినా కూడా నేను ఇంకా చేసుకుంటున్నానండి చిన్నపిల్లతో. ఆ రోజు ఇంకొక ఫైవ్ డేస్ అనుకుంటా పని ఆమె రాలేదండి. రాకపోతే నా పనులు ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు తెలియాలి కదా. హౌస్ వైఫా, ఇంట్లో ఉంటారా, ఖాళీగా ఉంటారా అనేసి అనే వాళ్ళకైతే మీరు ఈ వీడియో చూపించవచ్చు ఖచ్చితంగా. మన ఆడవాళ్ళు ఖాళీగా ఉండే రోజే ఉండదండి. అసలు సండే కూడా రెస్ట్ లేకుండా పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనేసి అంటే అది ఒక్క స్త్రీ మాత్రమే. ఏమీ ఆశించకుండా లైఫ్ లాంగ్ అండి పని చేస్తూనే ఉంటుంది. ఒక్క రోజు కూడా విసగకుండా, ఒక్క రోజు కానీ తను పడుకుందా ఇల్లు ఇల్లులా ఉండదన్నమాట. దయచేసి ఆడవాళ్ళకైతే రెస్పెక్ట్ ఇవ్వండి. ఆ ఒక్క రోజు ఆడవాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచిస్తే ఎంత కష్టం అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా, నేనైతే పనామ వస్తుందని చెప్పేసి అనమాట ముందు రోజు బా మొత్తం గిన్నెలన్నీ ఉంచేసానండి. ఇంకా మార్నింగ్ చూసేసరికి ఇంకా రాలేదు. తను ఫోన్ చేసింది, నాకు ఇంకా మార్నింగ్ అవ్వలేదనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో అనమాట ఇంకా తోముకుందామని చెప్పేసి అయితే ఇంకా అయితే మొత్తం అన్నీ వేసేసి ఇంక ఏమేమి వెయ్య క్లీన్ చేయాలనుకున్నవన్నీ మొత్తం వేసేసి అయితే కూర్చొన్నాను అనమాట. ఇంకా మొత్తం అంతా తోమేసరికి నేను అంతా క్లీన్ చేసేసరికి నాకు కరెక్ట్గా వన్ అవర్ పట్టిందండి. నేను మీకు ఇదంతా అందుకే స్పీడ్గా పెట్టేశాను అనమాట. నాకు అదంతా వన్ అవర్ పట్టింది. ఇంకా అక్కడే అలాగా కూర్చొని లేవకుండా తోమేసరికి కాలంతా పట్టేసాయండి. చాలా అంటే చాలా నొప్పేసింది, చాలా బాధపడ్డాను. బట్ చూశారు కదా, ఎప్పటికైనా తప్పదనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయండి. కానీ ఇంటిలో ఖాళీగా ఉంటున్నావా, హౌస్ వైఫా అని చిన్న చులకనగా అనే మాట ఒకసారి అనుకోనైతే అనాలండి. ఆ ఒక్క మాట అంటారు కానీ ఎంత కష్టం ఉంటుంది అన్నది ఆ ఒక్క స్త్రీకి తప్ప ఇంకెవ్వరికి తెలియదండి.
ఏం చేస్తావు ఇంట్లో ఖాళీగా ఉంటావు అన్న వాళ్ళకైతే నా వీడియో అయితే చూపించండి ఫ్రెండ్స్. మనకి ఎన్ని పనులు ఉంటాయి, ఎంత చేసినా కూడా ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఆ సైడ్ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి బాక్స్ పెట్టుకొని వాళ్ళని స్కూల్కి పంపించి వాళ్ళని డీల్ చేసుకొని ఇల్లుని చూసుకొని అన్నీ ఎప్పటివప్పుడు సర్ది పెడితేనే ఆ ఇల్లు నీట్గా ఉంటుంది. లేదా తర్వాత చేస్తాము అనేసి అంటే, లేదా ఒక కొద్దిసేపు పడుకుందాము అన్నా కూడా ఇల్లు ఇల్లులా ఉండదండి. నాకు నైట్ పాపతో నిద్ర ఉండదు, డే టైం పని అనమాట. తను పడుకునేటప్పుడు పని చేస్తుంటాను. ఇంకా కొంచెం తను పెద్ద అయ్యేంత వరకు నాకు ఇంకా నిద్ర డిస్టర్బెన్సేనమాట. ఇంకా నిద్ర ప్రశాంతంగా పడుకొని చాలా రోజులు అయ్యిందండి. బట్ ఇది మనకు తప్పదు కదా. ఇంకా పాప కొద్ది రోజులు ఇంకా పెద్ద అయ్యాక అంతవరకు ఇంకా నాకు ఇంకా తప్పదండి. ఇంకొక్కొక్కసారి ఇంకా ఏడుపు వచ్చేస్తుంటుంది, బట్ తప్పదు కదా ఇంకా అలా అని చెప్పేసి ఇంకా పనమ్మ రాలేదు కాబట్టి నేను తోముతున్నాను అనమాట. లేదంటే తనే తోముతుంది, ఇల్లు తుడుస్తుంది, ఇల్లు ఒత్తుతుందండి. లేకపోవడం వల్ల నేను తోమాల్సి వస్తుందన్నమాట. ఇంకా అయితే మా యొక్క లేడీస్ యొక్క బాధని అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. చాలా విధాలుగా చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. పాజిటివ్ కమెంట్స్ అయితే చాలా బాగా పెడుతున్నారు. వాళ్ళందరికైతే ఇంకొకసారి అయితే thanks చెప్తున్నాను. మీరు ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ట్వంటీ వన్ కే అయ్యాయి నా యూట్యూబ్ ఫ్యామిలీ మీరందరండి. అందుకే మీతో అన్నీ షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే ఇవి ఈ విధంగా అయితే వీడియో పెట్టానన్నమాట. మీకు అంత స్లోగా పెడితే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందని స్పీడ్ పెట్టాను, ఏమనుకోకండి, కొంచెం కాస్త అనమాట. ఇంకైతే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈరోజు అయితే నా బర్త్డే అండి. ఈరోజు జూన్ ట్వంటీ సెవెన్ అనమాట. ఈరోజు నా బర్త్డే. మీరందరూ కూడా నాకైతే బ్లెస్ చేయండి. బర్త్డే వీడియో సెలబ్రేషన్ కూడా నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ఈసారి అయితే మాత్రం చాలా గ్రాండ్గా అనుకుంటున్నాను. నేను ఏమైతే అనుకుంటున్నానో అదంతా సవ్యంగా చక్కగా జరిగేలా అయితే మీరైతే బ్లెస్ చేయండి. ఈ రోజంతా నేను హ్యాపీగా ఉండి నేను అనుకున్నవన్నీ బాగా జరిగి సెలబ్రేషన్ బాగా జరుపుకోవాలని అయితే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే నా బర్త్డే, బ్లెస్ చేయండి. జూన్ ట్వంటీ సెవెన్ అనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.